దీవెన సందేశం కొరకైన వాక్య భాగము మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనం నుండి నాలుగు వచనాల వరకు. ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. అందుకు ఆయన చెయ్యి చాపి వారిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. అప్పుడు యేసు, ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమి, కానీ నీవు వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకునికి కనబరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించమని వానితో చెప్పెను. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, దేవుడు మనిషిని చేసినప్పుడు వాని దేహము పరిశుద్ధమైంది. ఆయన తన చేతులతో మనలను నిర్మించాడు. రోగం అనేది మానవునికి లేదు. మరి రోగం ఎక్కడి నుంచి ప్రారంభమైంది? మనుషులు ఎలాగున్నా రోగులుగా చేయబడ్డారు అంటే పాపం వల్ల వచ్చు జీతము మరణమని వాక్యం సెలవిస్తున్నది. అలాగనే పాప స్వభావాన్ని బట్టి మనిషికి రోగము సంభ సంక్రమించినట్లుగా సంభవిస్తున్నట్లుగా కూడా మనం ఆయా సందర్భాలను బట్టి మనం గమనించాలి. ఎందుకనగా నేటి డాక్టర్స్ కూడా ఏమని చెప్తుంటారు అంటే, ఒకవేళ మనము ఆందోళనగా ఉన్నట్లయితే నీ శరీర అవయవాలు దెబ్బతింటాయి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి, టెన్షన్ పడొద్దండి, గుండెకు ప్రమాదం అంటారు. దాని అర్థం ఏంటంటే గుండె తప్పు చేయలేదు, కానీ మనసు చేసినటువంటి పొరపాటును బట్టి ఆ ప్రభావము అవయవాల మీద పడుతుంది. అలాగనే పాపము పాపము వల్ల కలిగేటువంటి జీతం మరణం. ఎలాగూ మరణం సంభవిస్తుంది? అనేకమైన రోగాలు, పాపమే రోగము. అలాగనే ఇంకా మిగిలినటువంటి శారీరకమైనటువంటి ప్రతి రోగం కూడా సంభవించడాన్ని మనము గమనిస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు ఒక కుష్ఠరోగిని నాకిష్టమే, నీవు శుద్ధులవు కమ్మని చెప్పడం మనం ఇక్కడ గమనిస్తాం. అంటే ఒక వ్యక్తి శుద్ధీకరణ పొందడం దేవునికి ఇష్టం. ఏ ఒక్క వ్యక్తి కూడా రోగంతో ఉండడం కానీ, వ్యాధులతో ఉండడం కానీ, బాధల్లో ఉండడం కానీ, పాపంతో నశించిపోవడం కానీ దేవునికి ఇష్టము కాదు. కాబట్టి నశించిన దాన్ని వెతికి రక్షించి తిరిగి శుద్ధీకరించి, అనగా పాప జీవితం నుండి, పాత జీవితం నుండి, రోగం నుండి, శాపం నుండి విడుదల చేసి వారిని బాగుపరచడమే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రభు నాకిష్టమే ఆయన చెప్పిన మాట. ఈ రోజున ఆయనకిష్టము ప్రజలు క్షేమకరంగా ఉండడం, ఆయనకిష్టము శుద్ధీకరించబడిన వారిగా ఉండడం. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను. ఆయన మన రోగములన్నీ కూడా ఆయన భరించాడు. యెషయా గ్రంథం యాభై అధ్యాయం ప్రకారంగా నిశ్చయముగా ఆయన మన రోగాలు భరించాడు. నీ కొరకై, నా కొరకై, ప్రతి రోగమును భరించుట కొరకై ఆయన సిలువలో మన కొరకే బలియాగముగా చేయబడ్డాడు. ఆయన సిలువలో బలియాగము అర్పించబడ్డ ద్వారా మన పాపం పరిహరించబడింది, మన రోగములన్నీ కూడా తీసివేయబడ్డాయి. ఆయన పొందిన దెబ్బల్లో మనకు స్వస్థత కలుగుతున్నది. ఈ రోజున ప్రభు ఇచ్చినటువంటి స్వస్థత పొందడానికి ఇష్టపడుతున్నావా? ఆయన దగ్గరకు రా, ఆయన నిన్ను స్వస్థపరిచి ఒక సాక్షిగా నియమిస్తాడు. ఆయన సాక్షిగా నిలువబెడతాడు. కుష్ఠరోగితో వచ్చిన ఆ రోగిని ప్రభు సాక్షిగా మార్చి పంపించాడు. ప్రభు దగ్గరికి వచ్చిన వారందరూ కూడా శుద్ధీకరించబడతారు, ఆయన సాక్షులుగా చేయబడతారు. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభా, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి. మా ప్రతి పాప రోగమును మా తండ్రి మీరు తీసివేసినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభువారి వలన తోడుండును గాక. ఆమెన్. మీ ప్రియమైన దైవజనులు Reverend Aramanda Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you one and all.